ఎయిర్ ట్యాక్సీల తయారీలో మరొక ముందడుగు పడింది. ఇప్పటికే one point O trial run విజయవంతం కాగా తాజాగా వి టూ పాయింట్ ఓ అందుబాటులోకి వచ్చింది. నూతనంగా తయారు చేసిన ఎయిర్ ట్యాక్సీ ప్రత్యేకత గురించి మ్యాగ్నమ్ వింగ్స్ ప్రతినిధి చావా అభిరామ్ మీడియాకు తెలిపారు. ప్రధాన నగరాల్లో ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న నేపథ్యంలో ఎయిర్ ట్యాక్సీల అవసరం ఎంతో ఉంటుందని చెప్పారు. తక్కువ సమయంలోనే గమ్యం చేరుకునేందుకు వీలుగా ఉంటుందని తెలిపారు. ఎయిర్ ట్యాక్సీలను త్వరలో భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలకు అందించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహకం ఎంతగానో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా వైద్య రంగంలో కూడా ఎయిర్ ట్యాక్సీల వినియోగం త్వరగా రానుందని ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ప్రతినిధి డాక్టర్ రాయపాటి మమత తెలియజేశారు. అత్యవసరమైన వైద్య సేవలు వీలైనంత తొందరగా అందించేందుకు ఎయిర్ ట్యాక్సీల పాత్ర ఎంతో ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఎయిర్ ట్యాక్సీల సృష్టికర్త చావా అభిరామ్ కి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యుల బృందం అభినందనలు తెలిపారు.
సైజులు పెంచలేము. సో ఏ ఒకటి ఇలాంటి.
లాస్ట్ ఇయర్ చేసిన V two one point ఓకి upgrade version. ఇది సింగిల్ ప్యాసింజర్ తీసుకెళ్ళగలదు for range of twenty plus kilometers with a speed of hundred K hundred K M P H. ఇది మొత్తం కార్బన్ ఫైబర్ బాడీతో తయారు చేయబడింది. అండ్ ఇండియాలో ఎలాంటి కండిషన్స్లో అయినా ఇది ట్రావెల్ అవ్వగలదు. అంటే ఇండియాలో మనం రకరకాల కండిషన్స్ చూస్తాము. అది సిటీ కండిషన్స్ కానీ, సన్నీ కానీ, డస్ట్ కానీ, కంప్లీట్ స్నోయి కండిషన్స్ కానీ, ఈ కండిషన్స్ అన్నింటిలో కూడా ఇది ట్రావెల్ అవ్వగలదండి. ఇది వచ్చేసరికి ట్వంటీ కిలోమీటర్స్ వరకు పనిచేస్తుంది. ట్వంటీ కిలోమీటర్స్ దాటి రేంజ్ కూడా వెళ్ళొచ్చు ఆల్టిట్యూడ్ తగ్గించుకుంటే. ఆల్టిట్యూడ్ కానీ పెంచుతూ వస్తే ట్వంటీ కిలోమీటర్స్ అనేది తగ్గు తగ్గుతూ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి జాయ్స్టిక్లో పర్సనల్ మొబిలిటీగా వాడుకోవచ్చు, లేదా ఒక ఫిక్స్డ్ పాయింట్లో ఏ ట్యాక్సీ కింద వాడుకోవచ్చు, రిక్రియేషన్ పరంగా కా- వాడుకోవచ్చు. అండ్ ఇది కొత్త కొత్త థింగ్స్ని ఓపెన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్ అంబులెన్స్, ఇప్పుడు దాకా మనం ఒక హెలికాప్టర్లో పేషెంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఇట్లాంటివి చూసాం. బట్ ఇది డాక్టర్ కనుక యూస్ చేస్తే ఒక క్లినిక్ నుంచి ఇంకో క్లినిక్కి, లేకపోతే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అవుట్ అవుట్ రీచ్ క్లినిక్స్ కానీ ఇలాంటివి ట్రావెల్ చేయగలరు.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో యూజ్ అవుతుంది అనుకుంటాను.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇట్లా చూసినట్టయితే almost one kilometer one hour పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో ఇది వేసుకొని మనం ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఒక టెన్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర వెళ్ళిపోగలం. ఆఫీస్లో పని చూసుకుని మళ్ళీ సాయంత్రం the same thing one ten మినిట్స్లో బ్యాక్ అయిపోవచ్చు. దీనివల్ల దగ్గర దగ్గర రోజుకి టూ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ ఆదా అవుతుందండి. ఇది ఇండైరెక్ట్గా హ్యాపీ ఇండెక్స్కి కానీ, లేదు ప్రొడక్టివిటీ టైం పెంచడానికి కానీ వీటన్నిటి కూడా పనిచేస్తుంది.
మన స్టేట్లో దీనికన్నా కొంచెం చిన్నదైతే బాగుంటుందేమో కదా. మెట్రోపాలిటన్ సిటీస్లోనే పనికి వస్తుంది ఇది. ఇక్కడ యూజ్ చేయగలమా ఇది?
ఇది ఇండియా ఇండియానే కాదండి, ఇది ప్రపంచంలో కూడా యూస్ చేయొచ్చండి. ఇది ఇది ఇండియన్ ఇండియా అనే తయారు తయారు చేయలేదండి. స్టార్ట్ చేసింది వచ్చారు Guntur లాంటి.
ఇండివిజువల్గా యూజ్ చేయొచ్చా, కమర్షియల్గా దీన్ని యూజ్ చేయొచ్చా?
ఇది రకరకాలుగా యూస్ చేయొచ్చండి. ఇండివిజువల్గాను యూస్ చేయొచ్చు, కమర్షియల్గాను యూస్ చేయొచ్చండి. ఇది బేసిక్గా ఏ ట్యాక్సీ కానీ పర్సనల్ వెహికల్లో కానీ ఎట్లయినా యూస్. అండ్ మీరు కార్ లాగా ఎలా అయితే వాడుతున్నారో The similar way ఇది ఒక పర్సనల్ వెహికల్ లాగా యూస్ చేయొచ్చు.
ఓకే. క్యాబ్.
అండ్ అలానే కమర్షియల్గా ఒక క్యాబ్ సర్వీస్ లాగా ఏ ట్యాక్సీ లాగా కూడా యూస్ చేయొచ్చు అండి. అయితే ఏ ట్యాక్సీ సింగిల్ సీట్ అండి.
సింగిల్ సీట్ ఉంది కదా, అది ఎలా అంటే కమర్షియల్గా అంటే ఎలా?
ఎస్, అంటే దీనిలో పైలట్ ఉంటారండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే జాయిస్టిక్ ఉంటుంది అక్కడ. ఆ జాయిస్టిక్ అని తీసేస్తాము, పాయింట్ టు పాయింట్ మనం ట్రాన్స్ఫర్ చేస్తామండి ఎయిర్ ట్యాక్సీ అయితే. ఈ కింద వచ్చేసరికి బ్యాటరీ బాక్స్ ఉంటాయండి. ఫైవ్ మినిట్స్లో బ్యాటరీ బాక్స్ మొత్తాన్ని మనం తీసి మార్చేయచ్చు.
ఎంత హైట్ ప్రయాణం చేయగలదు?
అంటే ప్యాసింజర్ సింగిల్గా కూర్చుంటారు కదా, ఎలా ఆపరేట్ చేసుకోగలరు?
ఇంకా వాళ్ళ ఆపరేషన్ ఉంటుందండి, మొత్తం కూడా రిమోట్లీ ఆపరేటెడ్ అండి.
మీరే కంట్రోల్ రూమ్
అంటే కంట్రోల్ రూమ్లో మొత్తం ఆపరేటెడ్ అండి.
ఎంత హైట్ ప్రయాణించగలదు సుమారు?
ఇది ఎంత హైట్ అయినా వెళ్ళగలదండి. కాకపోతే హైట్ వెళ్తున్నప్పుడు రేంజ్ తగ్గిపోతూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు టెన్ థౌసండ్ ఫీట్ కానీ వెళ్ళాం అనుకోండి, రేంజ్ అనేది వన్ కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. అది ఒక త్రీ హండ్రెడ్ ఫీట్లోనో ఫైవ్ హండ్రెడ్ ఫీట్లోనో లేకపోతే థౌసండ్ ఫీట్లో వెళ్ళాం అనుకోండి, ట్వంటీ ప్లస్ కిలోమీటర్స్ వస్తుంది.
టెస్ట్ రైడే అయిపోయింది.
అయిందండి, అయింది. సో టెస్ట్ రైడ్ అనేది రకరకాల కండిషన్స్లో రకరకాల వెయిట్స్ వేసి చేసామండి. అంటే దీని లిమిట్స్ అనేది బాగా తీసుకెళ్ళాం. ఇందాక చెప్పినట్టు రోల్ పిచ్ యాంగిల్స్ అనేది ఫిఫ్టీన్ డిగ్రీస్ కనుక ఇచ్చినట్టు డిజైన్లో ఫిఫ్టీన్ డిగ్రీస్ ఇచ్చాము. కానీ దీన్ని టెస్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ పైకి తీసుకెళ్ళాం. అలానే వెయిట్ అనేది వన్ టెన్ కేజీస్ మోస్తే అయితే వన్ ఫిఫ్టీ కేజీ చేసాం. దాంతోపాటు డస్టీ ఎన్విరాన్మెంట్లో దాంతోపాటు హార్డ్ ల్యాండింగ్ చేసాం. అంటే zero point two five meter per second land అవ్వాలి అయితే approximately two meter per second land చేసాం. ఇది ఆల్మోస్ట్ ఎయిట్ టైమ్స్ ఎక్కువ. ఈ అన్ని టెస్ట్ ఒకేసారి చేసాం, ఒక్కొక్కటి కాదు. సో ఇది కంప్లీట్గా ఏం చెప్తుంది అంటే it's completely safer than most of the things అని చెప్పి చెప్తున్నాను.
ఇవాళ మనం మ్యాగ్నమ్ వింగ్స్లో ఉన్నాం. చావా అభిరామ్ గారు ఎవరైతే మన Guntur పిల్లాడో, ఆల్ the way NASA వెళ్ళి చదువుకొని వచ్చి ఇలాంటిది ఒకటి క్రియేట్ చేశాడు. సో ఏంటంటే మనం అదే ఇలాంటిది కానీ యుఎస్లో చూసుంటే కనుక దీన్ని ఆమ్, ఒక మ్యూజియంలో పెట్టి మనం చాలా అబ్బురపడతా చూసేవాళ్ళం. కానీ మన దగ్గర కాబట్టి మనం చాలా నార్మల్గా చూస్తున్నాము. ఫ్యూచర్లో ఏంటంటే వెళ్ళే కొందికి ఆ, పెరుగుతున్న పాపులేషన్తో ప్రకారం మనం రోడ్లు ఎక్స్టెండ్ చేయలేము. సో మనకి ఆల్టర్నేటివ్స్ అవసరం అవుతాయి. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కంజెస్ట్ అయిపోయినాయి ట్రాఫిక్తో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ మొబిలిటీ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. సో ఇప్పుడు అభిరామ్ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా ఎంతో రీసెర్చ్ చేసి వీటితో బయటకు వచ్చాడు. సో ఆ ఫ్రేమ్ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఉన్నారు వీళ్ళు. ఫ్రీ ప్రీ ప్రీవియస్గా ఇది కూడా టెస్ట్ చేశారు, ఫ్లయింగ్ టెస్ట్. ఇప్పుడు హార్డ్ టెరైన్ టెస్ట్, ఆ విండ్కి ఎలా రియాక్ట్ అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు చూసుకున్నారు. సో షార్ట్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు అభిరామ్ని, దాని రామ్మోహన్ నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు. సో అన్వీలింగ్ కూడా వాళ్ళే చేస్తారు అని అనుకుంటున్నాము. సో ఫ్యూచర్లో మీ అందరూ కూడా ఒక ప్లేస్ నుంచి ఒకటికి వెళ్ళాలి అంటే ప్రాబ్లీ ఇది యూజ్ చేసే పరిస్థితి వస్తుంది. అండ్ ఫాస్ట్గా వెళ్ళాలన్నా కానీ, అండ్ ఈ ట్రాఫిక్లు వీటి వల్ల కానీ, అండ్ కొన్నిసార్లు ఏంటంటే మనం రీచ్ అవ్వలేని ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కమ్యూనికేషన్ కోసం ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అన్నమాట. సో యాక్చువల్లీ అభిరామ్ పరిచయం అయిందే అలాగండి.
మెడికల్ అంటే ఎమర్జెన్సీ రోల్స్ ఎక్కువ ఉంటాయి. మీకు ఎలా ఉపయోగం?
ఎందుకంటే మేము మాకు అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఇరవై ప్లస్ అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి. ఒక చాట్ నుంచి ఒక చాట్కి బ్లడ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఆ, దాని తర్వాత ఏమైనా ఈ మెడికేషన్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనూ అసలు ఫస్ట్ రమేష్ గారు అభిరామ్ని పరిచయం చేశారు డ్రోన్స్. అలా అలా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. అండ్ స్టార్టప్ కంపెనీ మేమందరం కూడా చాలా ఇంట్రెస్టెడ్. సో ఇలా ముందుకెళ్తుంది. అండ్ రేపు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి, చంద్రబాబు నాయుడు గారు, నాయుడు గారు, then Lokesh, వీళ్ళందరూ కలిసి ఒకసారి అన్వీలింగ్ అయ్యాక I think ఇంకా చాలా స్విఫ్ట్గా మూవ్ అవుతుంది అనుకుంటున్నాం.